స్వాగతం. ఈరోజు మనం మనస్సు పనితీరుపై కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర కొన్ని ఇంట్రెస్టింగ్ సోర్సెస్ ఉన్నాయి. ఒక భిక్షు అనుభవం ఒకటి, ఆ తర్వాత బుద్ధుడు మనస్సు గురించి చెప్పిన కొన్ని విషయాలు.
అవును, మేఘియ తేర అనే భిక్షువు కథ, అలాగే ధమ్మపదం నుంచి కొన్ని ముఖ్యమైన శ్లోకాలు, వీటి ఆధారంగా ఈరోజు చూద్దాం. అంటే మనస్సును కంట్రోల్ చేయడం, దాన్ని క్లీన్ చేసుకోవడం ఎంత కష్టమో, దానికి సరైన దారి ఏంటో అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. మేఘియా థేరా కథతో మొదలు పెడదామా? అతను బుద్ధునికి పరిచారకుడుగా ఉన్నప్పుడు ఏం జరిగిందసలు?
మేఘియ తేర బుద్ధుడి దగ్గర సేవ చేస్తున్నప్పుడు దగ్గర్లో ఒక మామిడి తోట చూశాడట. చాలా ప్రశాంతంగా ఉందట ఆ తోట. అది చూడగానే అక్కడికెళ్ళి ఒంటరిగా ధ్యానం చేసుకుంటే బాగుండు అని ఒక బలమైన కోరిక కలిగింది. వెంటనే బుద్ధుడి దగ్గరికెళ్ళి అడిగాడట. కాని బుద్ధుడు వెంటనే సరే వెళ్ళు అనలేదట. ఎందుకని? తాను ఒంటరిగా ఉన్నాననేనా, లేక ఇంకేదైనా కారణముందా? అంటే బుద్ధుడు ముందు పైకి అన్నరు, చూడు మేఘియా, నేనెప్పుడూ ఒంటరిగా ఉన్నాను, ఇంకెవరైనా భిక్షువురాని అప్పుడు వెళ్దువుగాని ఆగు అని. కాని అసలు కారణం వేరే ఉంది. ఆ ప్రదేశం ఆ టైంలో మేఘియాకు కరెక్ట్ కాదని బుద్ధునికి తెలుసు.
ఓ అలాగా.
అవును, మేఘియ మనసు ఇంకా ధ్యానంలో నిలబడేంత పరిపక్వత చెందలేదని ఆయన గ్రహించారు. ఆ మామిడి తోటపైకి ప్రశాంతంగా కనిపించినా అది మేఘియలో పాత జ్ఞాపకాలని, అంటే పూర్వపు వాసనల్ని రేకెత్తిస్తుందని, అతని మనసులో అప్పటికే ఉన్న ఆ అశాంతిని, నివారణాలని ఇంకా ఎక్కువ చేస్తుందని బుద్ధుడు ఊహించారు.
అయినా వినలేదా మేఘియా?
లేదు, ఆ కోరిక అంత బలంగా ఉంది. మళ్లీ అడిగాడు, ఇంకోసారి అడిగాడు, మొత్తం మూడుసార్లు అడిగాడు. మూడోసారి అడిగినప్పుడు బుద్ధుడు మౌనంగా ఉండిపోయారు. ఇక దాన్ని పర్మిషన్ అనుకుని మేఘియా వెళ్ళిపోయాడా మామిడితోటకు.
మరి అనుకున్నట్లు జరిగిందా? ధ్యానం కుదిరిందా అక్కడ? ఆ ప్రశాంత వాతావరణమేమైనా హెల్ప్ చేసిందా?
అస్సల్లేదు, పాపం అనుకున్నదానికి సరిగ్గా రివర్స్ అయ్యింది. ధ్యానానికి కూర్చున్నాడు, కాని మనసు స్థిరంగా ఉండకపోగా చెప్పలేని చెడు ఆలోచనలు, ముఖ్యంగా కామం, కోపం, ఇంకా అజ్ఞానంతో కూడిన ఆలోచనలు, అవి వరదలా వచ్చేశాయి.
అయ్యో!
దానికి తోడు ఆ ప్రదేశంతో ముడిపడిన పాత జన్మజ్ఞాపకాలు కూడా గుర్తొచ్చాయి. అంటే అదే ఏరియాలో తను రాజుగా ఉన్నప్పుడు రాణులతో ఎంజాయ్ చేసినవి, ఆ తర్వాత ఇతరుల్ని శిక్షించినప్పుడు కలిగిన కోపం, ఇవన్నీ గుర్తొచ్చాయి.
ఓ my God! ఇవన్నీ ధ్యానంలోనా?
అవును, ఈ బలమైన ఆలోచనలు, ఈ మెమొరీస్ అతని ఏకాగ్రతను పూర్తిగా పాడుచేశాయి. ఎంత ట్రై చేసినా మైండ్ను సెటిల్ చేయలేకపోయాడు.
అంటే బుద్ధుడు చెప్పిన అక్షరాలా నిజమైంది. మరి తర్వాత?
తిరిగొచ్చి చెప్పాడా బుద్ధుడికి?
అవును, ఏం చేస్తాడు? చాలా నిరాశతో బుద్ధుడి దగ్గరికి తిరిగొచ్చాడు. తను ఎలా ఫెయిలయ్యాడో, ధ్యానం చేయబోతే ఎలాంటి చెడు ఆలోచనలొచ్చాయో అంతా వివరించాడు. అప్పుడు బుద్ధుడు చాలా శాంతంగా అన్నారు, చూశావా మేఘియా, అందుకే వద్దన్నాను. నీ మనస్సు ఇంకా ఆ ఆటంకాలని తట్టుకునేంత స్ట్రాంగ్ అవ్వలేదు. ఆ ప్లేస్ నీ పాత వాసనలని ఈజీగా రేపింది. ఒక సాధకుడు తన ఆలోచనలకి బానిసవ్వకూడదు, వాటిని గమనించాలి, కంట్రోల్ చేయగలగాలి అని చెప్పారు.
ఇది నిజంగా మనందరికీ, అంటే సాధన చేసేవాళ్లందరికీ ఒక లెసన్ లాంటిది. సరైన ప్రిపరేషన్ లేకుండా, మానసిక బలం సరిపోనప్పుడు కష్టమైన పనులకు వెళ్తే ఇలాగే అవుతుందేమో.
కరెక్ట్. అందుకే మేఘియా అనుభవం తర్వాత బుద్ధుడు అక్కడున్న మిగతా భిక్షువులకు మనస్సు యొక్క స్వభావం గురించి ఇంకాస్త వివరంగా చెప్పారు. ఆ సందర్భంలోనే ధమ్మపదంలోని రెండు ముఖ్యమైన శ్లోకాలు చెప్పబడ్డాయి.
అవును అవును, ఆ శ్లోకాల గురించి మూలాల్లో ఉంది. ఏం చెప్తున్నాయవి మనస్సు గురించి?
మొదటిది ధమ్మపదం 33. ఫందనం చపలం చిత్తం దురక్కం దున్నివారయం. అంటే మనసు ఎప్పుడూ కదులుతూ ఉంటుంది, ఫందనం చాలా చంచలమైనది, చపలం, దాన్ని కాపాడుకోవడం కష్టం, దురక్కం కంట్రోల్ చేయడం కూడా కష్టమే, దున్నివారయం.
అంటే దానంతటా అదే స్థిరంగా ఉండదన్నమాట.
ఉండదు. అయితే తెలివైనవాడు, మేధావి ఏం చేస్తాడంటే, ఇక్కడొక మంచి పోలిక చెప్పారు. బాణాలు తయారుచేసేవాడు ఉసుకారో ఉంటాడు కదా, వంకరగా ఉన్న కర్రను తేజనం తీసుకుని దాన్ని జాగ్రత్తగా వేడిచేసి సరిచేసి స్ట్రెయిట్గా షార్ప్గా ఉపయోగపడే బాణంగా ఎలా మారుస్తాడో, అలాగే ఈ చంచలమైన అదుపులేని మనస్సును కూడా ప్రాక్టీస్తో, స్కిల్తో స్ట్రెయిట్గా అంటే స్థిరంగా, ఏకాగ్రంగా పనికొచ్చేలా చేస్తాడు. ఉజ్జుం కరోతి.
వావ్, ఆ పోలిక చాలా బావుంది. అంటే మనసుని వదిలేయకూడదు, ఒక స్కిల్డ్ వర్కర్లాగా దాన్ని మల్చాలన్నమాట. మరి రెండో శ్లోకం?
రెండోది ధమ్మపదం 34. ఓకమోకత ఉప్పతో వారిజోయ్ వథలేఖితో. ఇది కూడా అంతే పవర్ఫుల్. నీళ్లల్లో హాయిగా ఈదే చేపని వారిజోయివ పట్టుకుని బయటకి తీసి ఓకమోకుతో ఉప్పతో నేలమీద పడేస్తే థలేఖితో అదెలా కొట్టుకుంటుంది? గిలగిల తన్నుకుంటుంది కదా.
అవును, ప్రాణం పోతున్నట్లు.
అలాగే మనస్సు కూడా ఇదం చిత్తం పరిఫందతి, తనకు అలవాటైన మార ప్రపంచం, మారధేయం అంటే ఈ చెడు ఆలోచనలు, అజ్ఞానం, ఇంద్రియ సుఖాలు అనే కంఫర్ట్ జోన్ దాన్ని వదిలిపెట్టి మంచి మార్గంలోకి, ధ్యానంలోకి రావడానికి ప్రయత్నించినప్పుడు తీవ్రంగా రెసిస్ట్ చేస్తుంది, అస్థిరంగా అయిపోతుంది, గిలగిలా కొట్టుకుంటుంది.
అంటే పాత అలవాట్లు వదులుకోవడానికి మనసు పడే ఆందోళన, ఆ పోరాటం అన్నమాటది.
ఎగ్జాక్ట్లీ. ఆ ఇనీషియల్ స్ట్రగల్ని అది చూపిస్తుంది.
ఈ మూలాల్లో చిత్తం అనే పదం చాలాసార్లు వాడారు. మనం సాధారణంగా మనస్సు అంటాం కదా, ఈ చిత్తంకి ఏమన్నా స్పెషల్ మీనింగ్ ఉందా?
ఉంది.
చిత్తమంటే కేవలం థింకింగ్ మైండ్ లేదా కాన్షియస్నెస్ అనే కాదు. దాన్ని మానసిక స్థితి లేదా భావోద్వేగపు రంగు, ఎమోషనల్ క్వాలిటీగా అర్థం చేసుకోవడం ఇంకా కరెక్ట్. అంటే పాశ్చాత్యులు చెప్పే ఒక పర్మనెంట్ ఆత్మ, సోల్ లాంటి కాన్సెప్ట్ బౌద్ధంలో లేదు కదా.
అవును.
ఈ చిత్తం అనేది కంటిన్యూస్గా మారుతూ ఉండే ఒక ప్రవాహం లాంటిది, ఒక మంట లాంటిది. ప్రతి క్షణం కొత్త చిత్తం పుడుతుంది, పోతుంది. ఇదే రాగం, ద్వేషం, మోహం వల్ల మలినపడుతుంది లేదా వివేకం, కరుణ, ఏకాగ్రత వల్ల శుద్ధి అవుతుంది.
అంటే మనసు ఒక స్టాటిక్ ఆబ్జెక్ట్ కాదు, ఎప్పుడూ మారే ఒక నది లాంటిది.
సరిగ్గా చెప్పారు. అందుకే భవంగ చిత్తం అని కూడా ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే డీప్ స్లీప్లో ఉన్నప్పుడు లేదా బయట్నుంచి ఏ ఆలోచనలు లేనప్పుడు ఉండే ఒక బేసిక్ ఫ్లో లాంటిది. అది సహజ స్థితి. కానీ మనం కళ్ళు తెరిచి ఏదైనా చూసినా, విన్నా, ఆలోచించినా ఈ ఫ్లో మారిపోయి చాలా మైక్రోసెకండ్స్లో ఎన్నో మెంటల్ ప్రాసెసెస్ జరిగిపోతాయి.
అంత ఫాస్ట్గానా?
చాలా ఫాస్ట్. ముఖ్యంగా మనం ఏదైనా ఇంటెన్షన్తో ఒక పని, కర్మ చేసినప్పుడు జవన అనే మెంటల్ మూమెంట్స్ వస్తాయి. ఇక్కడే మన విల్ పవర్కి మంచి చెడు ఎంచుకోవడానికి స్కోప్ ఉంటుంది. ధ్యానంలో ఈ కంటిన్యూస్గా మారే చిత్త స్థితులని, వాటి నేచర్ని గమనించడమే చిత్తానుపస్సన. అందుకే ఇది ఇంపార్టెంట్. అభిధమ్మంలో అయితే వీటిని చాలా డీటెయిల్డ్గా చెప్పారు. కాని మనకు ముఖ్యమేంటంటే చిత్తం మారుతుంది, దాన్ని గమనించవచ్చు, మార్చుకోవచ్చు.
మరి మేఘియా అనుభవంలో చూసినట్లు ఈ మనస్సు లేదా చిత్తం ఎందుకంత అశాంతిగా ఉంటుంది? చేపలా ఎందుకు గిలగిల కొట్టుకుంటుంది? దానికసలు కారణాలేంటి?
బేసిక్గా మూలాల్లో చెప్పినట్లు మూడు విషపూరితమైన రూట్ కాజెస్, అకుశల మూలాలు ఉన్నాయి. అవే మెయిన్. ఒకటి రాగం, అంటే విపరీతమైన కోరిక, అటాచ్మెంట్, పట్టుదల, గ్రీడ్. రెండోది ద్వేషం, అంటే కోపం, ఏహ్యత, అసహనం, ఎదుటివారికి హాని చేయాలనే ఆలోచన.
మూడోది?
మూడోది మోహం, అంటే ఇగ్నోరెన్స్, భ్రమ. అంటే వస్తువులని, విషయాల్ని ఉన్నది ఉన్నట్లుగా కాకుండా తప్పుగా అర్థం చేసుకోవటం. ముఖ్యంగా అనిత్యం, దుఃఖం, అనాత్మ అనే విషయాల్లో అజ్ఞానం. ఈ మూడే మనస్సును అలా గిలగిల కొట్టేలా చేస్తాయి, అస్థిరంగా, దుఃఖంగా, రెస్ట్లెస్గా మారుస్తాయి.
ఈ మూడిటి వల్లే అంతా.
అవును. ఈ మూడు రూట్స్ నుంచే రకరకాల హానికరమైన మెంటల్ స్టేట్స్, అకుశల చిత్తాలు, చేతసికాలు వస్తాయి. ఉదాహరణకు తప్పుడు నమ్మకాలతో కూడిన రాగం, లేదా ఎవరో ఏదో అన్నారని పెంచుకునే ద్వేషం. ఇలా మూలాల్లో చెప్పినట్లు ప్రపంచంలో మనం చూసే అన్ని ప్రాబ్లమ్స్కి, చిన్న చిన్న గొడవల నుంచి, ఫ్యామిలీ ఇష్యూస్ నుంచి సొసైటీలో కాన్ఫ్లిక్ట్స్ వరకు, చివరికి దేశాల మధ్య యుద్ధాలు, పెద్ద పెద్ద మారణహోమాలు, వీటన్నిటికీ మూలం బయటెక్కడో లేదు.
మనలోనే ఉందా?
ఎగ్జాక్ట్లీ. మనందరి మనసుల్లో ఉండే ఈ రాగ, ద్వేష, మోహాలే అసలు కారణం. మనమేమో ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటాం, కాని రియల్ ఎనిమీ మన లోపలే ఉన్నాడు.
ఇది చాలా చాలా డీప్ విషయం, ఆలోచించాల్సిన విషయం.
మరి ఈ రాగం, ద్వేషం, మోహం ఇవి మూడు ఒకదానితో ఒకటి లింక్ అయి ఉన్నాయా?
అవును, అవి విడదీయరానివి, ఇంటర్కనెక్టెడ్. ఒకదాని స్ట్రెంగ్త్ పెరిగితే మిగతా రెండూ కూడా ఆల్మోస్ట్ అంతే లెవెల్లో ఎఫెక్ట్ అవుతాయి. ఉదాహరణకు మనకి ఒకదానిమీద 100% అటాచ్మెంట్, రాగముందనుకోండి. అది మనకు దొరకకపోయినా లేదా పోయినా మనకు ఆల్మోస్ట్ 100% బాధ, కోపం, ద్వేషం వస్తాయి.
అంతే తీవ్రంగా?
అవును. అదే సమయంలో దాని రియల్ నేచర్, అంటే అది కూడా పర్మనెంట్ కాదు, మారుతోంది, తెలియకపోవడం, మోహం కూడా 100% ఉంటుంది. ఈ మూడు కలిసి పనిచేస్తాయి. అదే అటాచ్మెంట్ 50%కి తగ్గితే ద్వేషం, మోహం కూడా దాదాపు 50%కి తగ్గుతాయి. అటాచ్మెంట్ 1% ఉంటే ద్వేషం 1%, మోహం 1%.
మరి అటాచ్మెంట్ జీరో అయితే?
జీరో అయితే ద్వేషం జీరో, మోహం జీరో. అప్పుడు మైండ్ న్యాచురల్గా పీస్ఫుల్గా ఉంటుంది. అదే లిబరేషన్కి దారి.
అయితే ఈ లోపలున్న శత్రువుల్ని, ఈ రాగ ద్వేషమోహాలని ఎలా ఎదుర్కోవాలి? వీటిని గెలిచి ఆ ప్రశాంతత పొందాలంటే ఏం చేయాలి?
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. నాకు ఎన్లైటన్మెంట్ కావాలి, లిబరేషన్ కావాలి అని విపరీతంగా కోరుకోవడం, అంటే దానిమీద కూడా ఒక రకమైన రాగం, తృష్ణ పెంచుకోవడం వల్ల అది రాదు. అది కూడా ఇంకొక బంధమవుతుంది.
అంటే కావాలని కోరుకోవడం కూడా తప్పేనా?
తప్పు అని కాదుగాని ఆ కోరిక కూడా ఒక అడ్డంకే. అసలైన మార్గమేంటంటే ఈ క్రేవింగ్కి మూలమైన తృష్ణను అన్ని ఫామ్స్లోనూ మెల్లమెల్లగా తగ్గించుకుంటూ జీరో లెవెల్కి తీసుకురావడం. అలా చేస్తే ఆ ప్రశాంతత, ఆ విముక్తి అనేది ఒక రిజల్ట్గా దానికదే న్యాచురల్గా వస్తుంది. దానికోసం మనం వెంపర్లాడక్కర్లేదు. కాని ఆ స్థాయికి రావడం ఈజీ కాదు. మన లోపలున్న ఈ ఎనిమీస్, రాగం, ద్వేషం, మోహం చాలా స్ట్రాంగ్, చాలా పవర్ఫుల్. వాటిని డైరెక్ట్గా ఎదుర్కోవడానికి ట్రై చేసే ముందు మనల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. మన మెంటల్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి.
అంటే ఎలా?
దీన్ని ఇలా ఊహించుకోండి. ఒక దేశం తనకంటే బలమైన, బాగా ట్రైనింగ్ పొందిన శత్రువుతో యుద్ధానికి వెళ్లే ముందు ఏం చేస్తుంది? తన సైన్యాన్ని, ఆయుధాలని, డిఫెన్స్ సిస్టమ్ని బలంగా తయారు చేసుకుంటుంది కదా?
అవును, ముందు ప్రిపేర్ అవుతుంది.
అలాగే మన లోపలున్న శత్రువులు ఎన్నో జన్మల నుంచి ట్రైనింగ్ పొంది మనల్ని రకరకాలుగా కంట్రోల్ చేస్తున్నాయి. మనం వీక్గా ఉండి వాటితో ఫైట్కి దిగితే మేఘియకులాగే మనమే ఓడిపోతాం, డిసపాయింట్ అవుతాం.
మరి ఆ మెంటల్ స్ట్రెంత్ ఎలా పెంచుకోవాలి? మన ఇంటర్నల్ ఆర్మీ, మన వెపన్స్ ఏంటి?
దానికి కావలసిన మంచి క్వాలిటీస్, మెంటల్ పవర్స్ మనం డెవలప్ చేసుకోవాలి. వీటినే బోధిపాక్షిక ధర్మాలు అంటారు, లేదా ఎన్లైటన్మెంట్ ఫ్యాక్టర్స్. వాటిలో చాలా ముఖ్యమైనవి స్మృతి, సాతి, మైండ్ఫుల్నెస్. అంటే ప్రతిక్షణం అవేర్నెస్తో ఉండటం, మనమేం చేస్తున్నాం, మనసులో ఏం జరుగుతోంది అని గమనించడం.
ఎరుక అంటాం కదా?
అవును, ఎరుక.
తర్వాత సమాధి. సమాధి అంటే మనస్సును ఒకే దానిమీద నిలపగల ఏకాగ్రత, స్టెబిలిటీ. ఆ తర్వాత ప్రజ్ఞ. ప్రజ్ఞ అంటే వివేకం, విషయాలని యాజ్ it ఈస్గా అర్థం చేసుకోగల జ్ఞానం. వీటితో పాటు వీర్యం అంటే సరైన ప్రయత్నం. ప్రీతి అంటే ధర్మాచరణలో కలిగే ఒక పాజిటివ్ ఫీలింగ్. ప్రశ్రబ్ధి అంటే మెంటల్ అండ్ ఫిజికల్ కామ్నెస్. ఉపేక్ష అంటే సుఖదుఖాల పట్ల, ఇష్టాయిష్టాల పట్ల బ్యాలెన్స్డ్గా ఉండగలగడం. ఇవన్నీ మన ఇంటర్నల్ ఆర్మీ, మన వెపన్స్.
ఓకే, అంటే ఈ మూడు స్మృతి, సమాధి, ప్రజ్ఞ ఇవి ఒక టీంలాగా పనిచేస్తాయా? ఒకటికొకటి హెల్ప్ చేసుకుంటాయా?
అవును, చాలా కీలకమీ మూడు. అవి ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటాయి. స్మృతిని ఒక నమ్మకమైన గేట్ కీపర్ లేదా బార్డర్లోని రేడార్ సిస్టంలాగా అనుకోవచ్చు. మన సెన్సెస్ ద్వారా కళ్ళు, చెవులు మొదలైనవి లోపలికి ఏమొస్తోంది, మనసులో ఏం ఆలోచనలు, ఫీలింగ్స్ వస్తున్నాయి అని కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉంటుంది. హానికరమైన శత్రువులు, రాగా, ద్వేష, మోహం లాంటివి వస్తున్నాయని గుర్తిస్తుంది.
డిటెక్ట్ చేస్తుంది.
అవును. ఇక ప్రజ్ఞ ఒక తెలివైన రాజు లేదా కమాండర్ లాంటిది. స్మృతి ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ఏది మంచి కుశలం, ఏది చెడు అకుశలం అని వివేకంతో అర్థం చేసుకుంటుంది. శత్రువునెదుర్కోవడానికి రైట్ స్ట్రాటజీ, రైట్ వెపన్ అంటే ఆ నెగటివ్ థాట్కి సరైన విరుగుడు లేదా సాధన ఎంచుకుంటుంది.
మరి సమాధి?
సమాధి అనేది ఆర్మీకి కావలసిన స్టెబిలిటీ, పీస్, ఎనర్జీ ఇస్తుంది. ఆర్మీ స్థిరంగా, ఫోకస్డ్గా ఉంటేనే కదా ఎఫెక్టివ్గా ఫైట్ చేయగలదు. అలాగే మనసు కాన్సంట్రేటెడ్గా, కామ్గా ఉంటేనే స్మృతి, ప్రజ్ఞలు సరిగ్గా పనిచేయగలవు. ఈ మూడిట్లో ఒకటి డెవలప్ అయితే మిగతా రెండూ కూడా న్యాచురల్గా స్ట్రాంగ్ అవుతాయి.
అంటే మనం ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు ధ్యానంలో కూర్చున్నా సరే లేదా డైలీ లైఫ్లో అయినా సరే, మన ఫస్ట్ టార్గెట్ డైరెక్ట్గా కోపం, కోరికలు లాంటి నెగటివ్ థాట్స్ని అణిచేయాలని, నాశనం చేయాలని చూడకూడదనమాట.
ఎగ్జాక్ట్లీ, సరిగ్గా చెప్పారు. బిగినింగ్లో మన గోల్ శత్రువులను, రాగా, ద్వేష, మోహాలను వెతికి చంపడం కాదు. ఎందుకంటే మన ఇంటర్నల్ ఆర్మీ స్మృతి, సమాధి, ప్రజ్ఞ ఇంకా వీక్గా ఉంది. మన వెపన్స్ ఇంకా షార్ప్గా లేవు. మన ట్రైనింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
ఓకే.
అలా వీక్గా ఉండి డైరెక్ట్ ఫైట్కి వెళ్తే మనమే దెబ్బతింటాం లేదా డిస్కరేజ్ అయిపోయి ప్రాక్టీస్ ఆపేస్తాం. కాబట్టి ఫస్ట్ డ్యూటీ, ఫస్ట్ ప్రయారిటీ మన ఇంటర్నల్ స్ట్రెంగ్త్ని, మన ఆర్మీని, అంటే ఈ స్మృతి, సమాధి, ప్రజ్ఞ లాంటి మంచి క్వాలిటీస్ని పెంచుకోవడం మీదే ఉండాలి. వాటిని ప్రాక్టీస్ చేయాలి, వాటికి ట్రైనింగ్ ఇవ్వాలి.
ముందు మనల్ని మనం బలంగా చేసుకోవాలి.
అవును. అలా మెల్లగా మన ఇంటర్నల్ స్ట్రెంగ్త్ పెరిగాక సెకండ్ స్టేజ్లో అప్పుడు రైట్ మెథడ్స్తో, రైట్ టైంలో, రైట్ వెపన్స్ అంటే సరైన ధ్యాన పద్ధతులు, వివేకం యూజ్ చేసి ఆ నెగటివిటీస్ని, రాగా ద్వేష మోహాలని నెమ్మదిగా వాటి రూట్స్తో సహా అర్థం చేసుకుని వీక్ చేసి తొలగించుకోవచ్చు. దీనికి టైం పడుతుంది. ఓపిక, పట్టుదల, కంటిన్యూయస్ ప్రాక్టీస్ చాలా అవసరం. సరైన గైడెన్స్, టీచర్స్, బుక్స్ కూడా హెల్ప్ అవుతుంది. అలాగే మనలాగే ప్రాక్టీస్ చేసే మంచి ఫ్రెండ్స్, కళ్యాణమిత్రులు ఎంకరేజ్మెంట్ కూడా చాలా బలాన్నిస్తుంది. అయితే ఇక్కడ చిన్న క్లారిఫికేషన్. విముక్తి పొందాలనే ఒక ప్యూర్ ఇంటెన్షన్ లేదా డిజైర్, దీన్ని ఛంద అంటారు. ఇది మంచిది, కుశలం, హానికరం కాదు. అది మనల్ని రైట్ పాత్లో నడిపించే హెల్తీ డ్రైవ్. దాన్ని హానికరమైన తృష్ణగా చూడకూడదు.
ఓ, ఓకే. అది పాజిటివ్ మోటివేషన్ అన్నమాట.
అవును.
అద్భుతం! చాలా బాగా వివరించారు. మేఘియ థేర కథ నుంచి మొదలుపెట్టి మనస్సు ఎలా ఉంటుందో, దాన్ని కంట్రోల్ చేయడానికి బాణం తయారీదారు లాంటి స్కిల్ ఎలా కావాలో, పాత అలవాట్లు వదిలేటప్పుడు చేపల ఎలా కొట్టుకుంటుందో, ఈ మెటఫర్స్తో పాటు అసలు సమస్య మనలోనే ఉందని అర్థం చేసుకోవటం, దాన్ని ఎదుర్కోటానికి ముందు మనల్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలో, ఈ స్ట్రాటజీ వరకు చాలా విషయాలు క్లియర్ అయ్యాయి.
ఖచ్చితంగా. మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, మన బాధలకు కారణం బయట వెతకడం ఆపేసి మన లోపలున్న రాగ, ద్వేష, మోహాలనే రియల్ కాజ్గా చూడటం. వాటితో డైరెక్ట్ వార్కి వెళ్లే ముందు మన ఇంటర్నల్ ఆర్మీ అయిన స్మృతి, సమాధి, ప్రజ్ఞలను బిల్డ్ చేసుకోవటం, మన స్ట్రెంగ్త్ పెంచుకోవటం మీద ఫోకస్ పెట్టాలనే సలహా చాలా ప్రాక్టికల్, హోప్ఫుల్ కూడా. ఇది ఓటమిని ఒప్పుకోవటం కాదు, గెలవడానికి స్మార్ట్గా ప్రిపేర్ అవ్వడం.
కాబట్టి ఈ చర్చ సారాంశమిదే. ఇక వింటున్నవాళ్లు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న. మన లోపలున్న ఈ శత్రువులను, రాగ, ద్వేష, మోహాలను గుర్తించి వాళ్లతో ఎఫెక్టివ్గా పోరాడటానికి కావలసిన ఆయుధాలను, స్మృతి, సమాధి, ప్రజ్ఞను రెడీ చేసుకోవడానికి మనం మొదట ఏ మిలిటరీ ట్రైనింగ్ ప్రోగ్రాం స్టార్ట్ చేయాలి? అంటే ఆ ఇంటర్నల్ స్ట్రెంగ్త్ని పెంచుకునే ప్రాసెస్ని ఈరోజే మొదలుపెట్టడానికి మనం వేయగల మొదటి చిన్న అడుగు ఏమై ఉంటుంది? ఈ లోతైన విశ్లేషణలో మాతో పాటు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.